చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే 12 మంది అరెస్ట్ అయినటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. ఈ నేపథ్యంలో YCP MP మిథున్ రెడ్డిని ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో గతం నుంచి సిట్ విచారిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. 6 గంటల సుదీర్ఘ విచారణ తర్వాత అరెస్టు చేసింది సిట్. సిట్ దర్యాప్తుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రకంపనగానే చెప్పుకోవాలి. గతంలో కూడా ముందస్తుగా బెయిల్ పిటిషన్ను దాఖలు చేశారు మిథున్ రెడ్డి. గతంలో హైకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ తిరస్కరణకు గురి కావడం, దాని తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టులో కూడా మిథున్ రెడ్డికి చుక్కెదురవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో YCP MP మిథున్ రెడ్డిని అరెస్టు చేసినట్లుగా తెలుస్తుంది. దాదాపు 6 గంటలు సుదీర్ఘంగా సిట్ విచారణ జరిపినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారం అనేది దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించినటువంటి నేపథ్యంలో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి A4గా మిథున్ రెడ్డి ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ దాదాపు 300 పేజీలతో కూడా ఛార్జ్ షీట్ని దాఖలు చేయడం, ఛార్జ్ షీట్లో దాదాపు 100కు పైగా ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదికలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. వీటన్నిటిని కూడా సిట్ జత చేయడం జరిగింది. 20 రోజుల్లో మరో ఛార్జ్ షీట్ని దాఖలు చేస్తామని కూడా సిట్ తెలిపినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా మొత్తంగా 62 కోట్లను సీజ్ చేసినట్లుగా సిట్ ఛార్జ్ షీట్లో ప్రధానంగా పేర్కొంది. లిక్కర్ స్కామ్ వ్యవహారం మాత్రం ప్రకంపనలు సృష్టించినటువంటి నేపథ్యంలో ముందు నుంచి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, విచారణకు పిలుస్తారా, దానికి సంబంధించి కూడా మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ వేయడం, అది తిరస్కరణకి గురి కావడం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారం అనేది మాత్రం పూర్తి స్థాయిలో కూడా ప్రకంపనలు సృష్టించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిథున్ రెడ్డిని రేపు కోర్టులో హాజరుపరిచేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అరెస్టు చేసిన 24 గంటల్లో కూడా కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎలాగో న్యాయమూర్తి అందుబాటులో ఉండరు కాబట్టి రేపు కోర్టుకి హాజరుపరిచేటువంటి అవకాశం కనిపిస్తుంది. హాజరుపరిచిన అనంతరం మిథున్ రెడ్డిని పోలీసులకి విచారణకి ఆహ్వానిస్తారా, లేకపోతే విచారణకి తీసుకుంటారా, లేకపోతే కస్టడీకి ఇస్తారా అనేది మాత్రం కొంతవరకు సంచలనంగా, కొంతవరకు ఉత్కంఠగా మారిందని చెప్పుకోవాలి. దాదాపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రాజకీయాల్లో ఒక కీలకమైనటువంటి కుదుపని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారిగా సంచలనంగా అని చెప్పుకోవాలి మిథున్ రెడ్డి అరెస్టుకు సంబంధించి. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణానికి జరుగుతున్నటువంటి ఏదైతే సిట్ బృందం అయితే ఒకంత వేగాన్ని పెంచిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు దాదాపుగా ఆ 260 మందిని దోషులను ఏదైతే విచారించిందో ఎట్టకేలకు ఇప్పటికీ 11 మందిని అయితే ఆ సిట్ బృందం అయితే అరెస్ట్ చేసింది. అదేవిధంగా ఈ రోజు ఏదైతే సిట్ కార్యాలయానికి A4 గా ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి అయితే హాజరయ్యారు. అంటే మిథున్ రెడ్డి ఇదివరకే ఇంతకుముందు గతంలో కూడా సిట్ కి హాజరయ్యి తన వాంగ్మూలాలను అయితే ఇవ్వటం అయితే చూస్తున్నాం. ప్రధానంగా ఏదైతే తను అరెస్టు చేయొద్దు అంటూ కూడా హైకోర్టును అయితే ఆశ్రయించడం చూస్తున్నాం. హైకోర్టు తలుపులు మూసివేయడంతో సుప్రీంకోర్టు తలుపు తట్టారు. సుప్రీంకోర్టు కూడా ఎట్టకేలకు కింద కోర్టులోనే తేల్చుకోండి, హైకోర్టులోనే తేల్చుకోండి, మేము ఆ కింద కోర్టు ఇచ్చిన దానిపైన మేము ఎటువంటి కలుగు చేసుకోమంటూ కూడా సుప్రీంకోర్టులో కూడా చెప్పడం, ఒక్కసారిగా మిథున్ రెడ్డి గారి తలుపులు మొత్తం కూడా క్లోజ్ అయిపోయినట్టు స్పష్టంగా అర్థమవటంతో ఇక తనకు చేసేది వేరే మార్గం లేక ఈ రోజు సిట్ బృందా సిట్ అధికారులకైతే వస్తున్నట్లు కూడా సమాచారం అందించారు. ఎట్టకేలకు అంటే వస్తున్నాడు అంటే అరెస్ట్ చేస్తారని చెప్పేసి దాదాపుగా ఖరారైపోయినట్లయితే మనం అనుకోవచ్చు. ఇప్పటికే అంటే పోలీసు వర్గాల్లో కూడా అరెస్ట్ చేయబోతున్నారు అంటూ కూడా ఉదయం వరకు కూడా నడిచినటువంటి ఈ హైడ్రామా మొత్తం కూడా ఒక్కసారిగా ఏదైతే మిథున్ రెడ్డి అంటే దాదాపు సుదీర్ఘంగా 7 గంటల పాటు తనైతే ప్రశ్నించినట్లయితే మనకు అర్థమవుతుంది. ఏదైతే 3,200 కోట్ల రూపాయలు ఏ విధంగా విదేశాలు తరలించారు, ఏ విధంగా ఆ బ్లాక్ మనీని వైట్ గా మార్చారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాడు, రియల్ ఎస్టేట్ లోను దీంతో పాటు మరికొన్ని కంపెనీల్లో పెట్టుబడి పెట్టినట్టు ఇప్పటికే ప్రాథమికంగా ఆధారాలతో సహా ఆ సిట్ బృందం అయితే ఆ మిథున్ రెడ్డి ముందు పెట్టి ప్రశ్నలు అడిగినట్లయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దాదాపుగా ఏదైతే ప్రశ్నలు రాబట్టే ప్రయత్నం చేశారు, కర్త కర్మ క్రియ మొత్తం కూడా ఆ మిథున్ రెడ్డి పర్యవేక్షణలో జరిగిందంటూ కూడా ఇప్పటికే ఒక నిర్ధారణకు వచ్చినటువంటి సిట్ బృందం అయితే ఆ దిశగా కోణంలో అయితే మాత్రం ఆ విచారణ అయితే చేశారు. ఎట్టకేలకు మిథున్ రెడ్డిని ఈరోజు అరెస్ట్ చేస్తారనుకున్నాము, కానీ ఎందుకో కొన్ని అనివార్య కారణాల వల్ల, దాంతోపాటు విజయవాడలో ఉన్న న్యాయమూర్తులంతా కూడా అందుబాటులో లేకపోవటం వల్ల ఈ యొక్క వాయిదాన్ని ఏదైతే ఈ రోజు అరెస్టు వాయిదాన్ని రేపటికి వేస్తున్నాం అంటూ కూడా ప్రకటించి ఏదైతే మిథున్ రెడ్డి యొక్క పర్సనల్ అసిస్టెంట్ కి అయితే మిథున్ రెడ్డికి సంబంధించి బట్టలు కానీ దుప్పట్లు కానీ, అదేవిధంగా తనకు ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నట్టు ఆ మెడిసిన్స్ కూడా తీసుకొని రావాలి, ఈ రోజు మేము అరెస్ట్ చేయట్లేదు, ఈ రోజు సిట్ కార్యాలయంలో ఉంటారు అంటూ కూడా ఒక అసిస్టెంట్ తో పాటు తనకు ఒక గార్డును కూడా పెట్టి తన ప్రత్యేకంగా ఒక గదిని అయితే కేటాయించినట్లయితే పోలీసులు అయితే వెల్లడించినట్టు మనం చూస్తున్నాం. కానీ ఏదేమైనప్పటికీ రేపొద్దున్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, లేకపోతే మళ్ళీ విచారిస్తారా, లేకపోతే జడ్జి ముందు పెడితే జడ్జిగా ఏమి తీర్పిస్తారనేది యొక్క ఉత్కంఠగత కొనసాగుతుంది. Siraj.
Big breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో వైకాపా ఎంపీ మిథున్రెడ్డి అరెస్ట్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ కేసులో A4గా ఉన్నటువంటి ఆయన్ను సిట్ అరెస్టు చేసింది. విజయవాడలోని సిట్ కార్యాలయంలో దాదాపు 7 గంటల పాటు విచారించిన అనంతరం ఎంపీని అరెస్టు చేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొట్టివేయడం జరిగింది. శుక్రవారం సుప్రీంకోర్టు కూడా కొట్టివేసినటువంటి నేపథ్యంలో 300 పేజీలతో ఛార్జిషీట్ని రూపొందించింది సిట్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి? నెక్స్ట్ మిథున్ రెడ్డిని ఎక్కడికి తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉంది? నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది? అదేవిధంగా మిథున్ రెడ్డి ఏమైనా బెయిల్ పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశాలు మళ్ళీ ఏమైనా కనిపిస్తున్నాయా? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు ఎంపీ మిథున్ రెడ్డిని ఏపీ మద్యం కుంభకోణం కేసులో ఈరోజు సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మిథున్ రెడ్డి కుటుంబ సభ్యులకు కూడా సిట్ అధికారులు ఇప్పటికే తెలియజేసినట్లు మనకైతే కొంత సమాచారం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉన్నటువంటి సమయంలో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మిథున్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ లో కీలకంగా వ్యవహరించారు. ఇది పార్టీ వ్యవహారాల్లో కానీ ప్రభుత్వ వ్యవహారాల్లో కానీ మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. అనేక కుంభకోణాలకు సంబంధించి మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారంటూ అప్పట్లోనే ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అనేక రకాలుగా ఆరోపణలు చేశారు. అయితే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం వల్ల మిథున్ రెడ్డికి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి అవకతవకల మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. దానిలో భాగంగానే ముఖ్యంగా మద్యం కుంభకోణం మీద పూర్తి స్థాయిలో సిట్ అధికారులు ముందుకు వెళ్తున్నటువంటి సమయంలో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో కొన్ని వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్ లో జరిగింది. దానికి మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. మిథున్ రెడ్డితో పాటు మరికొంతమంది ఉన్నారంటూ కూడా ఇప్పటికే సిట్ అధికారులు పూర్తి స్థాయి ఆధారాలు సేకరించారు. కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. తాజాగా మిథున్ రెడ్డిని కూడా సిట్ అధికారులు అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం ఉందంటూ పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ సమయంలో మిథున్ రెడ్డి తనకి ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించి ఆయన వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని డిస్మిస్ చేసింది. ఇక చేసేది లేక మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో కూడా మిథున్ రెడ్డికి ఊరట దక్కలేదు. సరెండర్ అయ్యేందుకైనా సరే కొంత సమయం ఇవ్వాలంటూ మిథున్ రెడ్డి తరపు లాయర్లు సుప్రీంకోర్టును కోరినప్పటికీ సుప్రీంకోర్టు ఆ విషయంలో కూడా పెద్దగా స్పందించినటువంటి పరిస్థితి లేదు. మొత్తంగా సుప్రీంకోర్టులో మిథున్ రెడ్డికి ఊరట లభించకపోవడంతో ఇక చేసేది లేక ఈ రోజు సిటీ విచారణకు హాజరయ్యారు. సిటీ విచారణకు సంబంధించి మిథున్ రెడ్డి వెళ్తున్నటువంటి సమయంలో కూడా
సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రకంపనలు రేపినటువంటి నేపథ్యంలో రేపు మిథున్ రెడ్డిని కోర్టులో హాజరుపరచనున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రేపు సిట్ మరింత విచారణ కోసం మిథున్ రెడ్డిని అవకాశాన్ని కోరేటువంటి అవకాశం కనిపిస్తుందా? మిథున్ రెడ్డిని మళ్ళీ కస్టడీలోకి తీసుకొని పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని సిట్టు న్యాయమూర్తి ముందు ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుందా?
చిరాగ్, ముఖ్యంగా సిట్ అధికారులు రూల్స్ కు తగిన విధంగా ముందుకు వెళ్తారు. ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటి వరకు ఏదైతే మద్యం కుంభకోణానికి సంబంధించి చాలా సీరియస్ గా సిట్ అధికారులు ముందుకు వెళ్తున్నారు. ఏపీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి సిట్ అధికారులకి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చింది. దానిలో భాగంగానే ఈరోజు మిథున్ రెడ్డిని విచారణకు పిలిచారు. విచారణకు పిలిచి 7 గంటల పాటు విచారించిన తర్వాత ఆయన్ని అరెస్ట్ చేస్తున్నట్లు కుటుంబ సభ్యులకు కూడా తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి ఇక ఏ విధంగా వెళ్తారు, ఈ రోజే వైద్య పరీక్షలు నిర్వహించి ఆయన్ని జడ్జి ముందు ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉందా, వెంటనే రిమాండ్ కూడా పంపించేటువంటి అవకాశం ఉందనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత సిట్ అధికారులు ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉదయం క్లారిటీ వచ్చేసింది. మిథున్ రెడ్డిని తప్పనిసరిగా సిట్ అధికారులు ఈ రోజు అరెస్ట్ చేస్తారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఒక క్లారిటీ ఉంది. దానిలో భాగంగానే ఉదయం నుంచి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా కుట్ర కోణంలో భాగంగానే జరిగింది. కుట్రలో భాగంగానే మిథున్ రెడ్డిని దీనిలో ఇరికించేటువంటి ప్రయత్నం chandrababu నాయుడు ఆయన కుమారుడు చేస్తున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుకుంటూ వచ్చారు. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కొక్కరుగా అనేక కేసుల్లో లోపలికి వెళ్తూ ఉన్నారు. తాజాగా మిథున్ రెడ్డి కూడా మద్యం కుంభకోణం కేసులో ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. ఆయన కూడా రిమాండ్కి వెళ్ళేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సిరాజ్,
సేమ్ టైం నరేంద్ర, ఇక్కడ ఇంకో ప్రధానమైనటువంటి ఇష్యూ కూడా కనిపిస్తుంది. ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేసేటువంటి ముందు సంబంధిత సభాపతిని కూడా ఎక్కడో పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రజాప్రతినిధుల చట్టం ప్రకారం కూడా ఇదే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. ఈ నేపథ్యంలో సిట్ అరెస్టుకి ముందే ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకుంది అనుకోవచ్చా మనం?
ముఖ్యంగా chandrababu నాయుడు ఏదైతే అరెస్ట్ అయినటువంటి సమయంలో అధికారులు ఏ విధంగా ముందుకు వెళ్లారో ఇప్పుడు కూడా అదే తరహాలో వెళ్ళేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అధికారులు దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని కూడా ఏర్పాట్లు చేసిన తర్వాతే ఆయన్ని అరెస్ట్ చేస్తున్నట్లు కుటుంబ సభ్యులకు తెలియజేసినట్లు మనకైతే కొంత సమాచారం ఉంది. ముఖ్యంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఎంపీగా ఉన్నారు. కేంద్రంలో కూడా మంచి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి. ఒక పక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఏపీలో కీలకంగా వ్యవహరించారు. అలాంటి కుటుంబానికి చెందినటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఈరోజు సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన అరెస్టుకు సంబంధించి పక్కాగా ప్రొసీజర్ ఫాలో అవుతారు. ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏంటి, అదే విధంగా ఆయన్ని ఎప్పుడు మెడికల్ టెస్టులకు తీసుకువెళ్ళాలి, ఎప్పుడు జడ్జి ముందు ప్రవేశపెట్టాలి, ఒకవేళ ఈ నైట్ ఆయన్ని ఒకవేళ జడ్జి ముందు ప్రవేశపెట్టకపోతే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, రేపు ఏ విధంగా ఆయన్ని జడ్జి ముందు ఏ టైంలో ప్రవేశపెట్టాలి అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సిట్ అధికారులు ఒక క్లారిటీ ప్రకారం ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది పెద్ద షాక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత అరెస్ట్ అయినటువంటి చాలా మంది నాయకుల్లో మిథున్ రెడ్డి చాలా పేరున్నటువంటి నాయకుడు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గరగా ఉన్నటువంటి నాయకుడు. జగన్మోహన్ రెడ్డి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి అతి తక్కువ మందిలో మిథున్ రెడ్డి కూడా ఒకరు. మిథున్ రెడ్డి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో పెత్తనం చెలాయించారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి అవకతవకలు కానీ కుంభకోణాలకు సంబంధించి కానీ మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు అనేది అప్పుడు ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, అదేవిధంగా janasena పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి ఈరోజు అరెస్ట్ అయ్యారు. ఆయన ముందు ముందుకు విచారణలో కూడా కొన్ని కీలక విషయాలు ఆయన ద్వారా ఇటు సిట్ అధికారులు కూడా రాబట్టేటువంటి అవకాశం ఉంది. ఆయన తర్వాత ఎవరిని అదుపులోకి తీసుకుంటారు, మిథున్ రెడ్డి ఇచ్చేటువంటి సమాచారం వల్ల ఎవరికి నష్టం జరుగుతుందనే దాని మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సిరాజ్,
దాదాపు 300 పేజీలతో దాదాపు నివేదికనిచ్చినట్లుగా ప్రాథమికంగా స్టేట్మెంట్ ఛార్జిషీట్ దాఖలు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వాగ్మూలాలు తీసుకోవడంతో పాటుగా బ్యాంకులకు సంబంధించిన పెట్టుబడుల వ్యవహారానికి సంబంధించిన మొత్తం కూడా తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ కీలకమైనటువంటి విషయం ఏంటంటే సిట్ మరో 20 రోజుల్లో మరో ఛార్జిషీట్ను దాఖలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దాంట్లో ఎలాంటి అంశాలు ఉండేటువంటి అవకాశం ఉంది? మరో ఛార్జిషీట్ పట్ల వైసీపీ స్టాండ్ ఎలా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా మద్యం కుంభకోణం పెద్ద ఎత్తున జరిగింది. కొన్ని వేల కోట్ల రూపాయలను మద్యం కుంభకోణం ద్వారా కొల్లగొట్టారనేటువంటి సమాచారం ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అందుకనే సిట్టు ద్వారా విచారణ చేస్తూ ఉంది. సిట్టు కూడా ఎప్పుడైతే యాక్షన్ లోకి దిగిందో అప్పుడే పూర్తి స్థాయిలో దీంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకుంది. వారి నుంచి ఒకరి నుంచి ఒకరికి పూర్తి స్థాయిలో కూడా సమాచారాన్ని సేకరించింది. అసలు మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి పథక రచన ఎక్కడ జరిగింది, ఏ విధంగా మద్యం కుంభకోణం చేశారు, అసలు మద్యం కుంభకోణానికి వీళ్ళు ఫాలో అయినటువంటి ప్రొసీజర్ ఏంటి, కోట్ల రూపాయల డబ్బుని ఏ విధంగా తరలించారు, ఎక్కడ దాచారు, దీన్ని ఎలా కలెక్ట్ చేశారు, దాన్ని ఏ రూపంలో ఇప్పుడు ఎక్కడ నిల్వ చేశారనే దాని మీద పూర్తి స్థాయిలో ఇటు సిట్ అధికారులు ఫోకస్ పెట్టారు. ఒక పక్క మద్యం కుంభకోణానికి సంబంధించి కొన్ని వందల కోట్ల రూపాయలు నగదు చేతులు మారినట్లు ఇటు పక్క డిస్టిలరీకి సంబంధించి కానీ, అదేవిధంగా ఇందులో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు కానీ కొంత బంగారం రూపంలో కూడా నగదు మళ్లించారనేటువంటి సమాచారం అయితే సిట్ అధికారుల దగ్గర ఉంది. గతంలో సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నటువంటి మద్యం కుంభకోణం నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కొంత సమాచారాన్ని రాబట్టారు. వాళ్ళు బంగారం కొనుగోలు చేసినట్లు కూడా కొన్ని ఆధారాలు సేకరించారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరిగా అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏ గాని వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు పూర్తి స్థాయిలో కూడా సిట్ అధికారులు ముందుకు వెళ్లారు. తాజాగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా ఇక్కడ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆయన ఏదైతే గతంలో మొదటి నుంచి కూడా నాకు ఈ మద్యం కుంభకోణానికి ఎలాంటి సంబంధం లేదు, కుట్రలో భాగంగా నన్ను ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనేక సార్లు చెప్పారు. అయితే సిట్ అధికారులు దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, ఆధారాన్ని సేకరించిన తర్వాతే మిథున్ రెడ్డిని టచ్ చేశారు. ఎందుకంటే మిథున్ రెడ్డి కూడా కేంద్రంలో ఒక పక్క పెద్ద ఎత్తున పట్టున్నటువంటి ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో కేంద్రంలో చక్రం తిప్పినటువంటి వ్యక్తి.
అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఆషామాషీగా ఉండదు. ఆయనకి సంబంధించినటువంటి పక్క ఆధారాలను సేకరించి మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించినటువంటి దానిపై పూర్తి స్థాయిలో సిటీ క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే మిథున్ రెడ్డిని ఈ రోజు అరెస్ట్ చేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. మొత్తంగా దీనికి సంబంధించి ఛార్జ్ షీట్ ను కూడా ఈ రోజు దాఖలు చేయడం జరిగింది. దాంట్లో 42 మంది నిందితులను పేర్కొన్నారు. ఎవరైతే మద్యం కుంభకోణంలో ఈ 42 మంది కీలకంగా వ్యవహరించారనే వాళ్ళు 41వ పేరు కూడా ఇటు సిట్ అధికారులు ఖాళీగా ఉంచినటువంటి పరిస్థితి. మొత్తం ఈ 41వ వ్యక్తి ఎవరు? ఇది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తర్వాత ఎవరి మీద సిట్ అధికారులు ఫోకస్ పెట్టబోతున్నారు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత విచారణలో ఎలాంటి విషయాలు వెలుగులోకి రాబోతున్నాయి? వెలుగులోకి వచ్చిన తర్వాత ఎవరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉందనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒక పక్క తెలుగుదేశం, janasena పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు కూడా ఇప్పటికే అనేక సార్లు చెప్పారు, మద్యం కుంభకోణం వెనుకున్నటువంటి పెద్ద తలకాయ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కోసం వీళ్ళంతా కూడా పనిచేశారంటూ కూడా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అనేక సార్లు మాట్లాడారు. ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తర్వాత సిట్ అధికారులు ఎలాంటి సమాచారాన్ని సేకరించబోతున్నారు, వాళ్ళ ఫోకస్ ఏ విధంగా ఉండబోతుందనే దాని మీద ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి విషయం.
దాదాపు మరింత మంది సమాచారం బయటకు వచ్చేటువంటి అవకాశం ఏదైనా కనిపిస్తుందా? ఎందుకంటే ఇప్పటివరకు జరిగినటువంటి కుంభకోణంకి సంబంధించి 12 మందిని అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి మరింత పేర్లు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్ the same time హైకోర్టులో బెయిల్ పిటిషన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది, సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇప్పట్లో బెయిల్ పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుందా? వైసీపీ వర్గాలు ఏం చెప్తున్నాయి?
12 మంది కాదు, మొత్తం 42 మంది మీద సిట్ అధికారులు ఫోకస్ పెట్టారు. వాళ్ళల్లో ఒక్కొక్కరిగా పూర్తి స్థాయిలో సమాచారం సేకరించి, ఆధారాలు సేకరించి ఒక్కొక్కరిగా సిట్ అధికారులు అదుపులోకి తీసుకుంటున్నారు. వన్ బై వన్ ఏ విధంగా ముందుకు వెళ్తే కేసు బలంగా మారుతుంది, కేసు నీరు గారిపోకుండా ఏ విధంగా ముందుకు వెళ్లాలనే దాని మీద సిట్ అధికారులు పూర్తి స్థాయిలో ఎక్సర్సైజ్ చేశారు. చేసిన తర్వాత మాత్రమే దీనికి సంబంధించినటువంటి అరెస్టులకు సిట్ అధికారులు ముందుకు వెళ్లారు. దానికి తగినటువంటి ఆధారాలు సేకరిస్తున్నారు. వాళ్ళని జడ్జి ముందు ప్రవేశపెట్టినటువంటి సమయంలో కానీ, ఛార్జ్ షీట్లు దాఖలు చేసినటువంటి సమయంలో కానీ, వాళ్ళని రిమాండ్కు తరలించేటువంటి సమయంలో కానీ పక్కాగా సిట్ అధికారులు ముందుకు వెళ్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సిట్ అధికారులకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున అక్రమాలు, అవకతవకలు జరిగాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి మీద ఫోకస్ పెట్టినట్లే ఎప్పుడైతే తెలుగుదేశం, janasena ఇవి ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో చెప్పినటువంటి మాటలు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అక్రమాలకు పాల్పడిన వాళ్ళు, అవినీతికి పాల్పడిన వాళ్ళు ఎంతటి వారైనా సరే మేము వదిలిపెట్టేది లేదు, వాళ్ళని ఊసలు లెక్కిస్తామంటూ కూడా లెక్కించే విధంగా చేస్తామంటూ ఆ రోజు pawankalyan కానీ, chandrababu నాయుడు కానీ, naralokesh కానీ చాలా గట్టిగా మాట్లాడారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటినప్పటికీ కీలకమైన వ్యక్తుల్ని కొన్ని కీలకమైనటువంటి కుంభకోణాలకు సంబంధించి ఎందుకు టచ్ చేయలేదనే దాని మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు మద్యం కుంభకోణానికి సంబంధించి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఇటు సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆయన అరెస్టు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా కుటుంబ సభ్యులకు తెలియజేశారు. సిట్ అధికారులు ఇంత వేగంగా ముందుకు వెళ్తారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మొన్నటి వరకు ఊహించలేదు. అయితే గత 2-3 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని అనుమానాలు అయితే వచ్చాయి. సిట్ అధికారులు తప్పనిసరిగా మిథున్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నటువంటి అవకాశం ఉంది. మిథున్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారాన్ని సిట్ అధికారులు సేకరించారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయనేటువంటి అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అందుకనే మిథున్ రెడ్డిని విచారణకు హాజరు కాకుండా, ముఖ్యంగా ఏదైతే ఆయనకి సంబంధించినటువంటి అరెస్టు కాకుండా ముందస్తు బెయిల్ తీసుకొచ్చేందుకు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో కూడా మిథున్ రెడ్డికి ఊరట దక్కలేదు. మరోపక్క సుప్రీంకోర్టును ఆశ్రయించినా సరే సుప్రీంకోర్టు కూడా ఆయనకి ఊరట దక్కినటువంటి పరిస్థితి లేదు. ఇక చేసేది లేక ఈ రోజు సిట్ విచారణకు హాజరయ్యారు. ఏదేమైనప్పటికీ ఈ రోజు సిట్ అధికారులు మిథున్ రెడ్డిని విచారించి పంపిస్తారేమో అనేటువంటి కొంత ఆశ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది. అయితే సిట్ అధికారులు అనూహ్యంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం, దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి కొంత ఆందోళన పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు ఆదివారం, అదేవిధంగా మద్యం కుంభకోణానికి సంబంధించి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించినటువంటి ఆధారాలు కూడా ఇటు పూర్తిగా కూడా సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇప్పట్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బయటకు వచ్చేటువంటి అవకాశం లేదనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉన్నటువంటి క్లారిటీ. దాంతోనే కొంత ఆందోళన చెందుతున్నారని.